Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో బ్లౌజ్ పట్టు బ్లౌజ్కి వర్క్ ఎలా చేయాలో చూద్దాము. ఇంట్లోనే దీనికి బార్డర్ వచ్చింది. ఆ బార్డర్ని వర్క్ వేసి ఇంకా కొంచెం హెవీగా చేసాము. ఇది పార్టీవేర్ బ్లౌజ్, చాలా మంచి లుక్ వచ్చింది. ఫస్ట్ బ్లౌజ్ని కట్ చేసి తీసుకున్నాము. అయితే నేను ఇది చీరలో వచ్చిన బ్లౌజ్కి కట్ చేసి ఓన్లీ బార్డర్ని బ్లౌజ్కి వేసుకున్నాను. బ్యాక్ ఇంకొక బ్లౌజ్ కొనేసి దానికి ఈ హ్యాండ్స్ని తీసి వేసాను. అట్లయితే గ్రాండ్గా కనిపిస్తుందని. ఈ బార్డర్కి వర్క్ వేసుకోవడం ఈజీ, వర్క్ రాని వాళ్ళు కూడా ఈజీగా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు గోల్డ్ థ్రెడ్, మగ్గం వర్క్ థ్రెడ్ తీసుకున్నాను. దాన్ని ఆ థ్రెడ్ని తీసుకొని ముడి వేసుకున్నాను. ముడి వేసుకొని ఆ ముడి కింద పెట్టుకొని ఇప్పుడు మగ్గం వర్క్ సూది ఉంటుంది కదా, అది తీసుకొని ఈ గొలుసు కుట్టు వేసుకుంటున్నాను. కింద పట్టుకొని కింద నుంచి పైకి తీయాలి. మామూలుగా సూదితో గొలుసు కుట్టు ఎలా వేసుకుంటామో దీనితో అలా కొంచెం తేడాగా ఉంటుంది. దీంతో నీట్గా వస్తుంది. కింద దారాన్ని పట్టుకుంటూ ఉండాలి. ఆ కింద నుంచి వచ్చిన దారం నుంచి హోల్ నుంచి ఇట్లా తీస్తూ ఉండాలి. కింద దారంని అందుకోవాలి, పైనుంచి కింద నుంచి తీసి మళ్ళీ అందుకోవాలి, కింద నుంచి తీసి అందుకోవాలి. ఇలా ఒక లైన్ మొత్తం గొలుసు కుట్టు వేసుకుంటున్నాను. నాకంత స్పీడ్గా రాదు, మామూలు స్పీడ్ తోటనే వేస్తున్నాను. షాప్లలో వేసే వాళ్ళకే స్పీడ్గా వేయగలుగుతారు, వాళ్ళకి ప్రాక్టీస్ ఉంటుంది కాబట్టి. ఇంతే పొడవు వేసాను. వాళ్ళైతే ఇప్పటివరకు లైన్ అయిపోగొట్టేవాళ్ళు. పైన దారంలో సూది పెట్టాలి, కింద నుంచి దారం అందుకొని మళ్ళీ అందులోకి తీయాలి. అప్పుడు చైన్ లాగా వస్తుంది. మగ్గం వర్క్ సూదితోటి మగ్గం చైన్ చాలా నీట్గా వస్తుంది. ఈ మామూలు సిల్క్ థ్రెడ్తో మామూలు సూది కన్నా ఈ చైన్ చాలా బాగా అనిపిస్తుంది. ఇలానే లైన్ మొత్తం వేసుకోవాలి. వేసుకొని లాస్ట్కు ముడి వేసుకుంటే సరిపోతుంది. కింద థ్రెడ్ని పట్టుకొని ఉండాలి. ముడి వేయకపోయినా ఈ వర్క్ వెళ్ళిపోతుంది మొత్తం.
ఎంత దగ్గరికి వేసుకుంటే అంత బాగా అనిపిస్తుంది. ఇలానే 2 హ్యాండ్స్కి వేసేసుకోవాలి. వీడియో తీసుకుంటూ వర్క్ చేయడం చాలా కష్టమే, అయినా ట్రై చేశాను. కాకపోతే బార్డర్ ఉంటే రాని వాళ్ళు కూడా ఈజీగా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనకి నాడలా దొరుకుతుంది కదా, అవి తెచ్చి కట్ చేసి అతకబెట్టుకోవాలి. అతకబెట్టుకున్న దాన్ని దారంతో కుడుతున్నాను. బ్లూ కలర్ బార్డర్ కాబట్టి బ్లూ కలర్ థ్రెడ్ తోటే కుడుతున్నాను. ఆ గమ్ముతో అతకబెడితే నీట్గా అతుకుతుంది. తర్వాత కుట్టుకోవాలి. అదే దారంతో కాబట్టి కనిపించదు. సిల్క్ థ్రెడ్ తోటే కుడుతున్నాను. కాటన్ దారంతో అయినా కుట్టుకోవచ్చు. ఇది సెకండ్ లైన్. ఇలానే ఈ లైన్ మొత్తం కుట్టుకోవాలి. 2 హ్యాండ్స్కి అలానే స్టిచ్ చేసుకోవాలి. అది కదలకుండా ఉంటుంది, నీట్గా కనిపిస్తుంది. రేపు వాష్ చేసిన గమ్ము పోయినా కానీ ఈ కుట్టు అనేది ఉంటుంది. నాకు ఈ బ్లౌజ్ కుట్టడానికి 1 వీక్ పట్టింది. స్పీడ్గా కుట్టే వాళ్ళైతే ఇంకా కొంచెం స్పీడ్గా కుట్టొచ్చు. ఇంట్లో పనులన్నీ అయిపోయాక ఫ్రీ టైంలో కుట్టడానికి 1 వీక్ పట్టింది. మొత్తం ఆ లైన్ మొత్తం అయిపోయింది, ఎండింగ్కి వచ్చింది. రింగ్ పెట్టుకొని కుట్టుకుంటే నీట్గా వస్తుంది వర్క్. మనకి ఇలాంటి లేస్లు మార్కెట్లో, బ్యాంగిల్ స్టోర్లో చాలా దొరుకుతాయి. ఇప్పుడు స్టోన్ లేస్ని అతికించుకొని కుడుతున్నాను. ఫస్ట్ స్టోన్ లేస్ తీసుకొని గమ్ పెట్టి అతికించుకోవాలి, తర్వాత కుట్టుకోవాలి. స్టోన్స్ లేస్ తోటి మగ్గం వర్క్ బ్లౌజ్కి మంచి గ్లో వచ్చేస్తుంది. బయట మగ్గం వర్క్ బ్లౌజ్లో తీసుకుంటే 2000, 5000, 10,000 వరకు ఉంటాయి. మనం ఇంట్లోనే వేసుకున్నాం అనుకో ఇంకా గట్టిగా ఉంటుంది, మనం వేసుకున్నామన్న తృప్తి ఉంటుంది. ఫ్రీ టైము బోర్ కొట్టకుండా ఉంటుంది.
ఇలానే ఇలా అయినంత కుట్టుకోవాలి. 2 హ్యాండ్స్కి ఇలానే కుట్టుకోవాలి. ఆ లేస్ని ఈ గోల్డ్ స్టోన్ లేస్ని మామూలు థ్రెడ్ తోటి, మామూలు థ్రెడ్తో, కాటన్ థ్రెడ్తో, మామూలు సూదితో కుట్టుకుంటే అయిపోతుంది, తొందరనే అయిపోతుంది. ఆ మగ్గం చైన్ స్టిచ్కి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. పైనుంచి సూది పెట్టి కింద నుంచి తీయాలి. మళ్ళీ ఇంకా కొంచెం 2 స్టోన్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ వేసుకోవాలి. అలానే ఈ లేస్ మొత్తం కుట్టేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో కుందన్స్ కుడుతున్నాను. మార్కెట్లో రకరకాల కుందన్స్ దొరుకుతాయి. నేను ఒక 2-3 వెరైటీస్ కుందన్స్ తెచ్చాను. Multi colour, blue colour, round kundans ఏమో రౌండ్గా వర్క్ వచ్చిన దగ్గర కుడుతున్నాను. బొట్టులాగా బిందుస్ లాగా వచ్చే కుందన్స్ ఏమో అక్కడ కుడుతున్నాను. అన్ని కుందన్స్కి రెండు రెండు స్టిచెస్ వేస్తే సరిపోతుంది. కుందన్స్కి హోల్స్ ఉంటాయి. మనము మర్చిపోయేది ఉంటేనేమో ఫస్ట్ గమ్ పెట్టి అక్కడే అతికిచ్చి కుట్టించేసుకోవచ్చు. నేను డైరెక్ట్గానే కుడుతున్నాను. 2 హోల్స్ వస్తాయి, అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి. ఆ కాటన్ థ్రెడ్తో ఒక సైడ్ రెండు ఒక సైడ్ రెండు కుట్లు వేసుకుంటే సరిపోతున్నాయి. మనం ఎక్కడెక్కడ కుట్టాలో అనేసి ముందే అనుకోవాలి. తర్వాత స్టిచ్ చేసుకోవాలి. రెండు హ్యాండ్స్కి సేమ్గా కుట్టాలి. బ్యాక్ సైడ్ కొంచెం తక్కువ వర్క్ వచ్చే విధంగా, ముందు ఎక్కువ వర్క్ వచ్చే విధంగా కుట్టుకుంటే చాలా హెవీగా లుక్ వస్తుంది, మంచిగా కనిపిస్తుంది. చీర కొంగులకు వేసే కుందన్స్ని కూడా నేను దీనికి స్టిచ్ చేస్తున్నాను. ఎలా లుక్ వస్తుందో కొత్త ట్రైల్, ఇంతకుముందు ఎప్పుడూ ట్రై చేయలేదు. కాకపోతే బాగానే లుక్ వచ్చింది మొత్తం బ్లౌజ్ అయ్యాక. ఈ కుందన్స్తో హెవీగా అనిపించింది బ్లౌజ్. చైన్ స్టిచ్, తర్వాత లేస్, తర్వాత స్టోను.
ఇది నెక్స్ట్ ఫస్ట్ డే కుట్టు అక్కడ వరకు అయింది. ఇది నెక్స్ట్ డే సెకండ్ డే రోజు కుట్టు. చెమ్కీలను కుడుతున్నాను. చెమ్కీలు నైట్ పూట మంచి షైనింగ్ వస్తాయి. ఇది థర్డ్ డే రోజు. హ్యాండ్కి కింద వైపు పైన వైపు మళ్ళీ 2 హ్యాండ్స్కి అలానే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ గోల్డ్ కలర్ ఉన్న క్లాత్ని కట్ చేసి అక్కడ బ్లూ కలర్ బ్లౌజ్ పీస్ తీసుకొని దానికి హ్యాండ్స్ వేసాను. మొత్తం బ్లూ ఉంటే హెవీ లుక్ వస్తుందని అనుకున్నాను, అలానే వచ్చింది. అప్పుడు బ్లూ కలర్ బార్డర్ ఉన్న శారీ కల్లా వేసుకోవచ్చు. మగ్గం వర్క్ సూదితో చెమ్కీలు వేస్తున్నాను. నేను ఫస్ట్ ఒక చెమ్కీని మగ్గం వర్క్ సూదికి తీసుకున్నాను. మళ్ళీ కింద థ్రెడ్ పట్టుకుంటున్నాను, వేసుకుంటున్నాను. నాకు మగ్గం వర్క్ ఇప్పుడే కాబట్టి కొంచెం ఎక్కువ టైం పట్టింది. ఆ సూదికి ఫస్ట్ చెమ్కీని వేసుకుంటున్నాను. కింద నుంచి థ్రెడ్ అందుకుంటున్నా, వేలు పెట్టి థ్రెడ్ అందుకుంటున్నాను. దాంతో థ్రెడ్ అందుకొని మళ్ళీ ఒక సూది అలా కొంత చెమ్కీలను మొత్తం స్టిచ్ చేశాను. ఇలా 4 సైడ్స్ వేసుకోవాలి. ఇప్పుడు కుందన్స్ ఏమేమి కావాలో అతకబెడుతున్నాను. ఈ మల్టీ కలర్ కుందన్స్ చుట్టూ స్టోన్స్ అతికిచ్చాను, ఇంకా హెవీగా కనిపించాలని. ఇక్కడ మధ్యలో చిన్న చుక్కల్లాగా ఉన్న దగ్గరనేమో చమ్కీలు అతికిచ్చాను. ఇది ఫిఫ్త్ డే రోజు స్టిచ్చింగ్. ఇంకొక హ్యాండ్ ఫ్రెష్ హ్యాండ్ తీసుకొని కుడుతున్నాను. సెకండ్ హ్యాండ్ లేసుని కుడుతున్నాను. స్టోను లేస్ రెండు అతికిచ్చాను, ఒకటి దాని తర్వాత ఒకటి కుట్టేశాను.
కాటన్ థ్రెడ్తో ఫస్ట్ గమ్ పెట్టి రెండు వంకర రాకుండా నీట్గా అతికిచ్చేసుకోవాలి. తర్వాత కుట్టుకోవాలి. ఇది ఫోర్త్ డే అనుకుంటా. 1 2 3 4. కాటన్ థ్రెడ్ని 4 వరుసలు పెట్టి తీసేసుకున్నాను. అట్లయితే గట్టిగా ఉంటుంది, కదలకుండా ఉంటుంది అనేసి. ఇప్పుడు స్టోన్ని కుడుతున్నాను. లేస్ అయిపోయింది, స్టోన్ కుడుతున్నాను. ఒకవైపు అయిపోయింది చూడండి, రెండో వైపు కుడుతున్నాను. ఫస్ట్ గోల్డ్ థ్రెడ్తో చైన్ వర్క్ వేసుకున్నాను. తర్వాత థ్రెడ్ లేస్ తీసుకున్నాను. తర్వాత స్టోన్ లేసు, తర్వాత చమ్కీలు. హ్యాండ్ బార్డర్ పై వైపు కింది వైపు కుట్టుకోవాలి. 2 హ్యాండ్స్కి అంటే 4 ప్లేసెస్లో కుట్టుకోవాలి సేమ్ ఇదే విధంగా. అప్పుడే మన బ్లౌజ్ రెడీ అవుతుంది. కుట్టినంతసేపు ఎప్పుడైపోతుంది అని అనిపిస్తుంది. అయిపోయాక ఇంకేమన్నా యాడ్ చేస్తే బాగుండు అని అనిపిస్తుంది. ఇది ఫిఫ్త్ డే రోజు. చమ్కీని ఫస్ట్ మగ్గం వర్క్ సూదికి ఎక్కించేసి కింద నుంచి థ్రెడ్ పట్టుకొని పైన ఉన్న థ్రెడ్కి ఇలా చమ్కీని వేసి కింద నుంచి థ్రెడ్ అందుకోవాలి.
మగ్గం వర్క్ బయట వేసే వాళ్ళైతే ఒకటేసారి ఒక 10 చమ్కీలను ఎక్కిస్తారు, ఒకదాని తర్వాత ఒకటి కుడతారు. కాకపోతే నాకు అలా రాదు, ట్రై చేస్తే ఉంటే అదే వస్తుంది. ఇది పార్ట్ 2 కూడా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share. Thank you friends. Part 2లో మొత్తం వర్క్ ఎలా చేశానో చూపిస్తాను. Thank you friends.